గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందునా, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడు. 875 సంఘాల చేత నిర్మింపబడి మహిళ చేత నడపబడుతూ పేదరిక నిర్మూలనకు కృషి చేస్తున్న మండలంలోని పేద నిరుపేదలందరికీ గౌరవప్రదమైన జీవనోపాధులను కల్పించి పేదరికం నుండి అంచెలంచెలుగా బయటకు తీసుకురావడం అనేది మండల సమైక్య ప్రధాన లక్ష్యం. ఇది చెప్పినంత సులభమైన పని కాదని మన అందరికీ తెలుసు. కానీ మనల్ని మనం పేదరికం నుండి బయటకు తీసుకురాలేకపోతే ఇంకెవరు తీసుకురాలేరు అనే నమ్మకం మనలో గాఢంగా ఉంది. ఈ నమ్మకమే హేతువుగా మనం ఈ దశలో పనిచేయుటకు గాను మనం అందరం పునరికంతం కావలసి ఉన్నది. 20 సంవత్సరాల క్రితం ఇంటి నుండి బయటకు రాని వచ్చిన విలువలేని మహిళ సంఘ బలం చేత ఎన్నో మైలు రాళ్ళు దాటి ఈనాడు బయటకు రాష్ట్రాలకు ఆదర్శవంతంగా నిలిచాము.
మనం ఈ చెట్టును ఒక 3 సంవత్సరాలు పెంచితే దాని వేర్లు భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత అవి దానించి అదే ఆహారం తీసుకోవడానికి అలవాటు అయిపోతుంది కాబట్టి అది ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి దాన్ని మనము ఒక 3 సంవత్సరాలు సంరక్షించాలంటున్నాం. మరి మన మండలంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? 9260 మంది ఉన్నారు. ఈ 9000 మంది ఒక్కొక్కరు ఒక చెట్టు పెట్టిర్రు అనుకో, ఎన్ని చెట్లు అవుతాయి? 9200 అవుతాయి. ఒక్కొక్క చెట్టుకి 32 లక్షలు. ఒక చెట్టు నుంచి మనకు ఆదాయం ఎంత వస్తుంది? 32 లక్షలు. అంటే 9000 ఇంటూ 32 లక్షలు ఎంత అవుతుంది? 60 లక్షలు. అంటే 27 కోట్ల 60 లక్షల రూపాయలు మనం సమాజానికి ఇచ్చినట్టు. అర్థమవుతుందా? మనకు తెలియకుండానే మనం సమాజానికి ఎంత ఇస్తున్నాము? 27 కోట్ల రూపాయలు ఇస్తున్నాం మన మండలం తరఫున. అంటే ఇప్పుడు మీ ఇంటి దగ్గర మొక్క పెట్టిర్రు అనుకోండి, ఆ మొక్క మీ ఒక్కళ్ళకే ఆక్సిజన్ ఇస్తుందా? ఒక్కళ్ళకే ఇస్తుందా? చుట్టుపక్కల అందరికి ఇస్తుందా? అంటే మీరు ఒక్కళ్ళే పీల్చుకుంటారా ఆక్సిజను? ఇప్పుడు హాస్పిటల్లో పోయారు అనుకోండి, ఆక్సిజన్ మాస్క్ పెడతారు. అప్పుడు ఏం చేస్తారు? అది ఒక్కళ్ళే పీల్చుకుంటారు. ఆక్సిజన్ మాస్క్ పెడితే ఒక్కరు మాత్రమే పీల్చుకుంటారు, దానికి డబ్బులు కట్టి. మరి ఇది చెట్టు పెడుతున్నాం కాబట్టి అది పెద్దగా అయిన తర్వాత అందరికీ ఆక్సిజన్ ఇస్తుంది, ఫ్రీగా ఆక్సిజన్ దొరుకుతుంది, డబ్బులు పెట్టకుండా మనకు ఆక్సిజన్ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎప్పుడు నాటుతారు మరి మొక్క?
ఈ నెలాఖరు లోపల మీరు నాటాలా. ఈ నెలాఖరు అంటే ఇది ఏ నెల? సెప్టెంబర్ నెల. సెప్టెంబర్ 30వ తారీఖు లోపల ఏ రోజు డేట్ చెప్తారో ఆ డేట్ నాడు. ఇవాళ ఎంత డేటు? 20. అంటే ఇంకో వారం రోజుల తర్వాత 28వ తారీఖు నాడు అన్ని ఊర్లలో అందరు కూడా చెట్లు పెట్టాల. 28వ తారీఖు నాడు మనం డిసైడ్ చేసుకుందాము. ఒకటే రోజు అన్ని ఊర్లలో 9000 మంది మొక్కలు నాటేసిండ్రు. అదేమన్నా కష్టమైన పనా? కానీ మొక్కలు నాటాలంటే ఒక 4 పాయింట్స్ గుర్తుంచుకోవాలా. ఏంటిది పాయింట్స్? 4 పాయింట్స్ అంటే మొక్కను ఎక్కడ నాటాలా, ప్లేస్, స్థలము. మరి స్థలము లేదు అంటారు చాలామంది, మా ఇంటికాడ జాగలేదు సార్. జాగలేకపోతే ఏం చేయాలా? పొలం కాడ నాటాలి. ఇంకా గుడి, బడి, స్కూల్ కాడ నాటండి. మీ ఊర్లో స్కూల్ ఉంటుంది కదా, స్కూల్ కాడ నాటాలా. లేకుంటే గుడి దగ్గర నాటండి, బడి దగ్గర నాటండి, అంగన్వాడీ సెంటర్ దగ్గర నాటండి. ఎక్కడ ఒక చోట మొక్క మాత్రం నాటాల. ఏదో ఒక రకమైన మొక్క. ఫస్ట్ మనము స్థలం ఎంపిక చేసుకోవాలా. రెండోది మొక్కను ఎంపిక చేసుకోవాలా. మొక్కను ఎంపిక చేసుకోవాలి. ఏ మొక్క నాటాలా మరి? ఏ మొక్క నాటాలా? అల్ల నేరేడా, లేకుంటే మామన, మామిడియా, జామన, రాగ్యా, మీ ఇష్టం, కొబ్బరి, మీ ఇష్టం. మీది ఏది నాటాలనుకుంటే ఆ మొక్క నాటచ్చు. ఆ మొక్కను అనేది మీరు డిసైడ్ చేసుకోవాలా. ఒకటో పాయింట్ ఏంది? స్థలము. రెండో పాయింట్ మొక్క, ఏ రకమైన మొక్క అనేది. మూడోది ఏంటిది? నాటడానికి ఏం కావాలా? గుంత తీయాలి కదా. స్థలం ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం, గుంత తీయాలా. ఎంత లోతు? నిన్న మన నర్సాపూర్లో పోతే ఇంత చిన్న గుంత తీసిర్రు. మొక్కనేమో పెద్దగా ఉంది, గుంతనేమో చిన్నగా ఉంది. అంటే దానికి కావాల్సిన గుంత తీయాల. నాలుగోది ఇంకా రక్షించుకోవడానికి కంచె కావాలా, కంచె కావాలా, ఫెన్సింగ్ కావాలా. ఏది చేస్తారో మీరు ఫెన్సింగ్ కూడా దానికి రెడీ పెట్టుకోవాలా. సో ఈ 4 రెడీగా ఉంటే మీరు మొక్క నాటడానికి రెడీ అన్నట్టు. మనం ఏ తారీఖు నాడు అనుకున్నాము? 28వ తారీఖు నాడు ఎవరు ఎవరు ఎక్కడ మొక్క నాటుతున్నారో ఆ మొక్క స్థలము డిసైడ్ చేసుకోండి. అది మీ సీసీలకు చెప్పండి, మేము కూడా వస్తాము. అవసరమైతే డిఆర్డిఓ గారిని, కలెక్టర్ గారిని కూడా పిలుస్తాము. ఫలానా ఎల్దుర్తి మండలంలో 9000 మొక్కలు ఒకటే రోజు అన్ని ఊర్లలో నాటుతున్నారు సార్. ఒక్కొక్కరు మహిళా సంఘంలో నుంచి ఉన్న ప్రతి ఒక్క సభ్యురాలు ఒక మొక్క నాటుతున్నది, 9000 మొక్కలు నాటుతున్నారు ఈరోజు 28వ తారీఖు నాడు అని చెప్పి కలెక్టర్ను కూడా తీసుకొస్తాం. చేస్తారా మరి? చేయడానికి ఏమన్నా ఇబ్బందా? చెట్టు పెట్టి వదిలేసుడేనా?
ఎప్పటిదాకా? 3 సంవత్సరాల దాకా సంరక్షించాలి. ఏదో పెట్టినాము కోతులు తిన్నాయి, లేకుంటే బర్రెలు తిన్నాయి, గొర్రెలు తిన్నాయి అంటే కుదరదు. పెట్టినామంటే మనం ఎవరు ఇంకా మన నవనీత చెప్పింది కదా, తల్లి పేరు మీద మొక్క నాటాలనుకున్నాం. తల్లి పేరు మీద నాటితే తల్లిని అట్లనే వదిలేస్తామా? తల్లి మనల్ని ఎంత జాగ్రత్తగా చూసి ఇంత పెద్దగా చేసింది. మరి తల్లిని లాగా మన మొక్కను కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి 28వ తారీఖు నాడు అందరూ కూడా దానికి కావాల్సిన 4 పాయింట్స్ ఏంటివి? 4 ఏంటివమ్మా? ఒకటోది స్థలము, ఒకటి అంటలేరు, సగం మంది అంటలేరు, స్థలము. రెండోది.